నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అధికారం కోల్పోయిన వైఎస్ఆర్సీపీలో అలజడి సృష్టిస్తున్నాయి. ఐదు సంవత్సరాలు అధికారాన్ని అనుభవించిన నాయకులు ఒక్కసారిగా అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీలో కొనసాగడానికి క్షణం కూడా ఉండే అవకాశం లేని పరిస్థితి వైఎస్ఆర్సీపీలో కొద్దిమంది నాయకులకి కనిపిస్తుంది. మరి MTV Telugu డిజిటల్ మీడియా ఏది చెప్పినా ఉన్నది ఉన్నట్టు, జరగబోయేది ఖచ్చితంగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకున్న అంచనాల మేరకు, నాకున్న అవగాహన మేరకు, నాకున్న రకరకాల ఆయా పార్టీల ముఖ్య నాయకులతో సన్నిహిత సంబంధాలతో నైంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించినప్పుడు మాత్రమే నేను ఒక బ్రేకింగ్ న్యూస్తో mtv ఎక్స్క్లూజివ్ ఒక వీడియో ఇప్పటివరకు చేస్తూ వస్తున్నాను. ఇప్పుడు మరో breaking M T V Telugu digital media మరో బిగ్ బ్రేకింగ్ ఇవ్వబోతుంది. రాజకీయాల్లో సహజంగా పదవులులో ఉన్నవారికి రాష్ట్ర స్థాయిలో వేరే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీలో, అంటే ప్రస్తుతం జిల్లా స్థాయిలో పదవులు ఉన్న వాళ్ళకి రాష్ట్రంలో పార్టీ అధికారం వేరే పార్టీ ఉన్నప్పుడు కొంత కాలు కదపలేని పరిస్థితి ఏర్పడుతుంది. అధికారానికి అవకాశాలు ఉండవు, కానీ అధికారం అనుభవించే పదవి ఉంటుంది. కానీ అధికారానికి దగ్గరగా లేకపోతే అధికారాన్ని చెలాయించే అవకాశం తక్కువగా ఉంటుంది. మరి వేళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో జిల్లా పరిషత్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు తర్వాత జరిగిన ఎన్నికల ఫలితాల క్రమంలో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ నాయకులకి మైండ్ బ్లాక్ అయింది. ఇప్పుడు ఏం చేయాలనే దాని మీద దిక్కుతోసని పరిస్థితిలో ఉన్నారు కొంతమంది నాయకులు. ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు గత ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులుగా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి జనసేనలోకి వెళ్ళాలని అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. దాదాపుగా ఈ నెల ముప్పైన అన్ని సక్రమంగా జరిగితే ముప్పయో తేదీన పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా ప్రసాద్ గారు జాయిన్ కావాలి. కానీ వాతావరణంలో తుఫాను వచ్చినప్పుడు వాతావరణంలో మార్పులు ఎలాగొస్తాయో, అల్పపీడనం దిశ మార్చుకుని ఏ విధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా దిశ మార్చుకుని జనసేన పార్టీ నుండి జనసేన పార్టీకి వెళ్ళాలనే ఆలోచనని విరమించుకుని తెలుగుదేశం పార్టీలో చేరడానికి దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. మరి ఈరోజు మధ్యాహ్నం దాదాపుగా మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు మరి ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ యొక్క క్యాంప్ ఆఫీసులో ఒక జెడ్పీటీసీ, అదేవిధంగా ప్రముఖ న్యాయవాది సమక్షంలో మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు దాదాపుగా మూడు నాలుగు గంటల పాటు ఏకాంతంగా చర్చలు జరిపిన తర్వాత చర్చలు ఫలప్రదం కావడంతో ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలిసింది. దాదాపుగా mtv కి mtv కి ఉన్న సోర్స్ ఆధారంగా ఖచ్చితమైన సమాచారంతోనే ఈ వీడియో చేస్తున్నాం. ఖచ్చితంగా తొంభై ఐదు పర్సెంట్ దాదాపుగా కన్ఫామ్ తెలుగుదేశం పార్టీలోకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గారు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు వెళ్ళటం ఖాయమనేది క్లారిటీ ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిది ముహూర్తం మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలోనే ఒక్కవేళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై తొమ్మిది కానీ లేకపోతే ముప్పై కానీ ఈ డేట్స్లో లేక అందుబాటులో లేకపోతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి సమక్షంలోనైనా టీడీపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయం అనేది MTV Telugu డిజిటల్ మీడియా ఖచ్చితంగా మాకున్న సోర్స్ ప్రకారం ఈ వీడియోలో పొందుపరుస్తున్నాం. కాబట్టి రాజకీయాల్లో పదవులు శాస్త్రం కాదు, రాజకీయాల పార్టీల్లో అధికారాలు ఏ పార్టీకి శాస్త్రం కాదు. కానీ మీడియా పరంగా ఉన్నది ఉన్నట్టు చెప్పడం, MTV Telugu డిజిటల్ మీడియా కూడా ఏది చెప్తామో ఏం జరుగుతుందో మాకున్న ఒక సీనియర్ జర్నలిస్ట్గా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మాకున్న అవగాహన మేర చెప్తున్నాం. ఇప్పటివరకు అన్నీ కరెక్ట్గా జరిగాయి. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు కూడా ఈ నెల ఇరవై తొమ్మిది దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్, ఒక ఫైవ్ పర్సెంట్ ఒక డేట్ మారచ్చేమో కానీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం ఖాయం అనేది మాకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారంగా మాకు వచ్చిన సమాచారం ఇది. మరొక ప్రముఖ న్యాయవాది ఒక రాయబారం నడిపి మరి వారి వారి యొక్క సారథ్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడానికి కూడా అన్ని మార్గాలు సుగమం అయ్యాయని ఇరవై తొమ్మిదిని టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు రంగం సిద్ధం చేస్తున్నట్టు మాకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ నెల ఇరవై ఏడు ఏ సమయంలోనైనా టీడీపీలోకి వెళ్ళవచ్చు, కానీ ఇరవై తొమ్మిది ఇరవై ఏడు కానీ ఇరవై తొమ్మిది కానీ ఈ రెండు డేట్స్లో టీడీపీలో తీర్థం పుచ్చుకోవడం పక్కా అనేది మనకున్న సమాచారం. మరి దాదాపుగా ఇరవై ఏడు రేపు మధ్యాహ్నం మూడు నాలుగు గంటల మధ్యలో ఉంటుంది. రేపు లేని పక్షంలో ఇరవై తొమ్మిదో తారీఖు మాత్రం పక్కాగా తెలుగుదేశం పార్టీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గారు గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు జాయిన్ అవటం ఖాయం. మరి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు టీడీపీలో రావడానికి ప్రముఖ న్యాయవాది కీలక పాత్ర ఈరోజు మధ్యాహ్నం దాదాపుగా పన్నెండు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు ప్రముఖ న్యాయవాది సమక్షంలో చర్చలు జరిగిన తర్వాత కీలక నిర్ణయం తీసుకుని టీడీపీ పార్టీలో జాయిన్ చేసే పూర్తి బాధ్యతని ప్రముఖ అడ్వకేట్ న్యాయవాది గారితో పాటు మరి మనకున్న సమాచారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన డెల్టా ప్రాంతానికి చెందిన ఒక మంత్రి గారి పాత్ర కూడా దీనిలో ఉందనేది మనకున్న సమాచారం. అయితే ఒక ప్రముఖ న్యాయవాది మాత్రమే దీంట్లో కీలక పాత్ర పోషించారు. అది కూడా జడ్పీ చైర్మన్ గారిని టీడీపీలో జాయిన్ చేసే బాధ్యత ఈ న్యాయవాదే భుజస్కంధాల మీద వేసుకున్నారనేది మనకున్న సమాచారం.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ.
అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.